నమస్కారం అండి, నా పేరు సప్న, మా ఊరు హైదరాబాదు. మా ఆయనే కొన్ని రోజుల బట్టి చెడు వ్యసనాలకు, చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు చాలా అలవాటు పడి నన్ను పిల్లల్ని ఇబ్బంది పెడుతుండు. పిల్లల జీవితాలు ఏమైతాయో అని చాలా టెన్షన్ పడి ఈ గుడికి ఆ గుడికి అన్నిటికి పోయొచ్చిన మస్తు ఇబ్బందులు పడ్డా. అసలు భవిష్యత్తు ఏమవుతుందో అని టెన్షన్ టెన్షన్ ఉన్నది. ఏం చేయాలో అర్థం కాక ఇక వదిలేద్దామని అనుకున్నా వదిలేద్దామని అనుకున్నా ఇక భర్తను. కానీ మళ్ళీ పిల్లల జీవితాలు ఎట్లా అని ఈ ఇట్లనే సోఫా మీద కూర్చొని టీవీ చూస్తున్నా. చూస్తుంటే ఒక యాడ్ వస్తుంది, గురువు గారిది యాడ్ వస్తుంది. ఆ నంబర్ కాల్ చేశా. కాల్ చేయంగానే సా గురుగారు మాట్లాడి, లేనిది అమ్మా అని అంటే, సార్ గిట్ల సంగతి సార్, మా ఆయన ఇంత ఇబ్బందులు పెడతాండు, మా నా జీవితం పిల్లల జీవితం ఏం కావాలో అని ఏడ్చుకుంటూ గురుగారితో నా విషయాలు చెప్పుకున్నా. గురుగారు అమ్మ మీ ఆయనది నీది అన్ని పంపి అమ్మ అన్నాడు. పంపించిన.
గురూజీ సారే రాజు గారికి ఒకసారి కాల్ చేసి మీ సమస్యని పరిష్కరించుకోండి. కాల్ చేయాల్సిన number seven double nine seven double four nine three two వన్కి ఒకసారి కాల్ చేసి మీ సమస్యని పరిష్కరించుకోండి.